హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Vinayaka Chavithi special recipe అండి. undralu payasam ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి వినాయకునికి నైవేద్యంగా సమర్పించుకోండి. ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా అయితే ఇక్కడ ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకోవాలండి. ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పిండికంతా కూడా ఈ ఆయిల్ అంతా పట్టించాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి వేసామంటే పిండి పలచనైపోతుంది, ఉండ్రాలు చేసుకోవడానికి సరిగా రాదు. అందుకని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఉండేటట్టు చూసుకొని పిండిని అయితే మీరు ఇలా కలుపుకొని పెట్టేసుకోవాలి. నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. వెంటనే మీరు ఉండ్రాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి కొంచెం పొడిపిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలో నుంచి ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకోవాలి. ఇలా తీసేసుకొని మీరు ఉండ్రాలు ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా మధ్యలో చేతి మధ్యలో పెట్టేసుకొని రౌండ్గా ఇలా ఉండ్రాలు ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, అన్నీ కూడా ఇదే సైజులో వచ్చేటట్టు మీరు ఉండ్రాలు ప్రిపేర్ చేసేసుకోండి. మొత్తం మనం తీసుకున్న పిండి అంతా కూడా ఇలానే ప్రిపేర్ చేసేసుకోవాలి. అయితే ఇవి ఒకటికొకటికి అంటుకుంటాయి కాబట్టి వీటిని అన్నిటిని కూడా మీరు పొడి పిండిలో వేసుకొని పెట్టుకున్నారంటేనంటే మనం మొత్తం ఉండ్రాలు ప్రిపేర్ చేసుకునేంత వరకు కూడా ఇవి ఇలా ఒకటికొకటి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇలా పొడి పిండి వేసుకొని పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న పిండి అంతా కూడా ఇలా ఉండ్రాళ్ళుగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పొడి పిండిలో నుంచి ఈ ఉండ్రాళ్ళని తీసేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి సపరేట్గా పెట్టేసుకోవాలి. మొత్తం ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక గిన్నె పెట్టేసుకొని 2.5 కప్పుల దాకా వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ని ఇప్పుడు మనము మరిగించుకోవాలి. ఈలోగా ఇంకొక స్టవ్ పైన మనం పాలను కాచుకోవాలి. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని కాచి పెట్టేసుకోవాలి. ఇక్కడ బెల్లంని కూడా ఇలా తురిమేసుకొని పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అనేది బాగా ఇలా మరుగుతున్నప్పుడు మనం చేసి పెట్టేసుకున్న ఉండ్రాళ్ళు వేసేసుకోవాలి. పొడిపిండి అంతా సపరేట్ చేసి వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఉండ్రాలను ఉడికించుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, ఆయిల్ వేసుకోవడం వల్ల అంటుకోకుండా ఉంటాయి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు ఉండ్రాళ్ళను మంచిగా ఉడికించుకోవాలి. ఇలా పొంగు వస్తూ ఉంటుంది, బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము బెల్లంని ఒక కప్పు దాకా తీసుకోవాలి. ఇలా తురుము పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం తీసేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఇలా ఉండ్రాళ్ళు అనేది కొద్దిగా ఉడకాలన్నమాట. మనకు ఈ ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కాచుకున్నాం కదా పాలు, ఒక కప్పు దాకా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఉండ్రాళ్ళను కాసేపు ఉడికించుకోవాలి. ఈలోగా మనము ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 4 స్పూన్ల దాకా బియ్యం పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకొని ఈ బియ్యం పిండిని బాగా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి మనము ఈ ఉండ్రాళ్ళ పాయసంలో వేసుకోవడం వల్ల పాయసం అనేది చిక్కబడుతుంది. మీరు గోధుమ పిండి కూడా కలుపుకొని వేసుకోవచ్చు. ఇలా కలిపి పెట్టేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మనకు ఉండ్రాళ్ళు బాగా ఉడికిపోయినవి. ఇప్పుడు మనం ఇందులోకి కలిపి పెట్టేసుకున్నాం కదా బియ్యం పిండిని వాటర్లో, అది వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కాసేపు ఉడికించుకోవాలి. ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకునే ముందు స్టవ్ కట్టేసుకొని బెల్లం వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని మళ్ళీ ఒక నిమిషము లేదా ఒక 2 నిమిషాల దాకా కూడా మళ్ళీ ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత కమ్మగా ఉంటుందండి పాయసము. ఇలా నెయ్యి వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ను వేయించుకుందాం. ఇప్పుడు తగినంతగా నెయ్యి వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని కాజును వేపుకుందాం. ఇలా కాజు వేసేసుకొని మాడకుండా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాజును వేపుకుంటే కమ్మగా ఉంటుంది టేస్ట్ అనేది కాజు. ఇక్కడ చూసారు కదా, మంచిగా వేపుకోవాలి కాజుని. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇదే నేతిలో కిస్మిస్ కూడా వేసుకొని వేపుకుందాం.
ఇలా కిస్మిస్ కూడా మంచిగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇక్కడ చూసారు కదా, మనకు పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా వేయించి పెట్టేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. నెయ్యితో పాటు వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి కొంచెం నెయ్యి వేసేసుకోండి. ఒక టీ స్పూన్ అంత నెయ్యి మళ్ళీ పైనుంచి ఇలా వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వినాయకునికి నైవేద్యంగా సమర్పించండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నైవేద్యంగా విఘ్నేశ్వరునికి సమర్పించండి. మరి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకు కూడా షేర్ చేయండి. Thanks for watching my video.